ఓం నమః శివాయ YouTube channel common man power మార్పు ప్రోగ్రామ్కి స్వాగతం. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you, thank you very much. So last week నేను చెప్పినట్టు ఏంటి అని చెప్పనంటే, టెర్రరిస్టులు అందరూ ముస్లిమ్స్ ఉన్నారు, కానీ ముస్లిమ్స్ అందరూ టెర్రరిస్టులు కాదు అని చెప్పని అనేసి ఏదైతే నేను చెప్పాను. సో దీనికి ఒక చిన్న విషయం చెప్పాలి. ఏంటి అంటే, నేను రీసెంట్గా ఒక మూడు వీడియోలు చూశాను. అవి పాకిస్తాన్ నుంచి రిలీజ్ అయినటువంటి వీడియోలు. దాంట్లో ఒకటి వచ్చేసి ఒక అమ్మాయి మాట్లాడింది. ఒక లేడీ, ఒక ముప్పై ఐదు నలభై సంవత్సరాల మధ్యలో ఉంటుంది. ఆమె మాట్లాడింది ఏంటి అని చెప్పనంటే, ఇండియాని అడిగింది, ఇండియా గవర్నమెంట్ని అడిగింది. ఏమని అని చెప్పనంటే, మీరు పాకిస్తాన్ మీద ఆల్రెడీ మే నెలలో యుద్ధం చేశారు, ఆపరేషన్ సింధూర్ అని. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఇంకోసారి యుద్ధం చేయటానికి అని చెప్పని అనేసి రెడీ అవుతున్నారు. మీ దగ్గర ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ అయింది ఇంకోటి అనేసి. అసలు మా దగ్గర ఏముందని మీరు యుద్ధం చేస్తారు? ఒక భూమి ఉంది, బిల్డింగ్లు ఉన్నాయి, అంతే, అంతకుమించి ఇంకేం లేదు. ప్రతి దేశం దగ్గరికి ఏ దేశం అప్పులు ఇస్తే ఆ దేశం దగ్గరికి వెళ్ళటము, మా రాజకీయ నాయకులు లేదు ఆర్మీ వాళ్ళు వెళ్ళటము, ఆ డబ్బులు తీసుకొని రావటము, వాళ్ళ కాళ్ళకి దండాలు పెట్టి ఇంకోటి చేసి అనేసి ఆ డబ్బులు తీసుకొని వచ్చేసి కొంత టెర్రరిస్ట్ యాక్టివిటీస్కి ఇవ్వటము, కొంత ఆర్మీని మెయింటైన్ చేయటము, మిగిలింది వాళ్ళు దొబ్బేయటము, తినేయటము, కరప్షన్ చేయటము అని చెప్పని అనేసి ఉంది. ఇక్కడ పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రజలకి అంటూ వాళ్ళు ఏమీ చెయ్యట్లేదు. ఇక్కడ మాకు తిండి కూడా లేదు, మీరు మంచినీళ్ళు కూడా ఆపేశారు, మంచినీళ్ళు ఆపేశారు. ఉన్నటువంటి పాకిస్తాన్లో అటు ఆఫ్ఘనిస్తాన్ నుంచి కానీ ఇటు బలూచిస్తాన్ నుంచి కానీ ఆల్రెడీ మాకు ఇంటర్నల్గా యుద్ధం జరుగుతూనే ఉంది, అంతర్యుద్ధం. సో కాబట్టి మీరు మా మీద బాంబులు వేసే అవసరమే లేదు. మూడు నెలలు అయింది, ఆరు నెలలు అయింది అని చెప్పనంటే నీళ్లు లేక, తిండి లేక, ఇది లేక వీళ్ళకి వీళ్ళే చనిపోతారు. మా ఆర్మీ ఆర్మీ ఆఫీసర్లు లేదు కరప్షన్ చేసిన వాళ్ళు, పొలిటికల్ లీడర్లు వీళ్ళందరూ వేరే వేరే దేశాలకు వెళ్ళి సెటిల్ అయిపోతారు. పాకిస్తాన్ అప్పుడు మీ భారతదేశంలో కలవాల్సిందే, అంతకుమించి వేరే అదర్ ఆప్షన్ అంటూ ఏం లేదు ఇంకోటి అని చెప్పని అనేసి చెప్పారు ఆవిడే. రెండో వీడియో ఏంటి అని చెప్పనంటే, ఒక మొగతను మాట్లాడాడు, మేము చచ్చిపోయినా పర్లేదు, అంటే రెండు ఆపోజిట్ డైరెక్షన్లో మాట్లాడినటువంటి వీడియోస్ ఇవి. ఒక మొగతను మాట్లాడాడు, మేం చచ్చిపోయినా పర్లేదు, మేము హిందూ అనేవాడిని భూప్రపంచంలో ఎక్కడున్నా కానీ మేము వాళ్ళని చంపటానికే ట్రై చేస్తాము. మా పక్కనే ఉన్న దేశం కాబట్టి ఫస్ట్ భా భారత్ని టై టార్గెట్ చేశాము, ఇండియాని టార్గెట్ చేశాము. ఇండియాలో వచ్చేసి బాంబ్ బ్లాస్ట్లు పెడుతోంది అని చెప్పని అనేసి కేవలం ఏదో మా మతాన్ని పెంచుకోవటానికో లేకపోతే ఇంకోటో అని కాదు, అక్కడున్న హిందువులందరినీ భయపెట్టడానికి, అక్కడున్నటువంటి గవర్నమెంట్ని భయపెట్టడానికి, వీళ్ళు పారిపోవటానికి, లేదు అంటే భయపడి మాకు తగ్గి ఉండటానికి, మాకు అణిగిమణిగి ఉండాలి అని చెప్పని అనేసి. సో ఈ రకంగా ఒకళ్ళు మాట్లాడతారు. మూడో వీడియో ఏంటి అని అంటే గత నాలుగైదు రోజుల నుంచి మనకి యూట్యూబ్లో ఎక్కువగా కనిపిస్తోంది. ఒక ఎక్స్ క్రికెటర్, డెబ్బై రెండు సంవత్సరాలు ఈ రోజున ఆయనకి. ఇప్పుడు ఎక్స్ ప్రైమ్ మినిస్టర్ రెండు వేల మూడులో ఆయన్ని ఆర్మీ, పాకిస్తాన్ ఆర్మీ వచ్చేసి దించేసి ఆయన్ని జైల్లో పెట్టడం జరిగింది. ఆయన్ని పాకిస్తాన్ జైల్లోనే చంపేశారు అని చెప్పని అనేది ఒక వీడియో ఇది. ఇది ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు రిలీజ్ చేసినటువంటి వీడియో అని చెప్పని అనేసి వినికిడి. అది ఎంత మటుకు కరెక్ట్ ఏంటి అనేది మనకు తెలియదు. సో ఇది ఎందుకోసం చెప్పాల్సి వస్తుంది అని చెప్పనంటే, ఇక్కడ ఇండియాలో ఉన్నటువంటి ముస్లిమ్స్, ఇండియాలో ఉన్నటువంటి ఒక ఇద్దరు రాజకీయ నాయకులు, ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యే, వాళ్ళ తమ్ముడే, ఒక పార్టీ, వీళ్ళు ఈ రోజున ఈ రోజున వచ్చేసి మేము ఇండియాకి సపోర్ట్ చేస్తాము, టెర్రరిజంకి అగెయినెస్ట్ మేము, టెర్రరిస్టులు ఎక్కడున్నా పట్టుకోవాల్సిందే, దానికి కావాల్సిన సహాయ సహకారాలు మేము అందిస్తాము, ఇంకోటి అని చెప్పననే దీంట్లో వీళ్ళు మాట్లాడుతున్నారు. ఇదే అన్నదమ్ములు రెండు వేల మూడు రెండు వేల నాలుగు ఎలక్షన్స్లో, ముఖ్యంగా హైదరాబాదు తెలంగాణలో రెండు వేల మూడు అసెంబ్లీ ఎలక్షన్స్, రెండు వేల నాలుగు పార్లమెంట్ ఎలక్షన్స్లో క్యాన్వాసింగ్కి వెళ్ళినప్పుడు, ప్రచారానికి వెళ్ళినప్పుడు వాళ్ళు వాళ్ళ ఒక్క కాన్స్టిట్యున్సీలో, ఓల్డ్ సిటీలో చెప్పిన మాటలు ఎవరు మర్చిపోలే, ఏ హిందూ మర్చిపోడు, ఇంతకుముందులాగా లేదు పరిస్థితి. ఎందుకు అని చెప్పనంటే ఏదో సరే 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 అని చెప్పననేసి ఏ డెబ్బై తొమ్మిదేళ్ల నుంచి దేశం ఇటు ఇండియా అటు పాకిస్తాన్ విడిపోయినప్పటి నుంచి కూడా హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని చెప్పని అనేసి మేము ఉన్నాం. కానీ మీరు మమ్మల్నే చంపటానికి అని చెప్పని అనేసి పాకిస్తాన్ సపోర్ట్ తీసుకొని, లేకపోతే ఇంకోటి తీసుకొని, డబ్బులు తీసుకొని, లేకపోతే వాళ్ళు చెప్పేటువంటి మాటలు విని వా వాళ్ళు చేసేటువంటి మైండ్ గేమ్కి, ఆడేటువంటి మైండ్ గేమ్కి, లేదు అని చెప్పనంటే వాళ్ళకి సరెండర్ అయిపోయి ఆ డబ్బుల పరంగా కావచ్చు, లేదు ఇంకో పరంగా కావచ్చు. ఇన్ని రోజులు కేవలం డబ్బులు లేని వాళ్ళు, లేకపోతే పేదరికంలో ఉన్నవాళ్ళు డబ్బుల కోసమే టెర్రరిజం చేస్తున్నారు అనేసి అనుకున్నాం, కానీ అది కరెక్ట్ కాదు అనేసి తేలిపోయింది. ఎందుకోసం అని చెప్పనంటే ఐదుగురు డాక్టర్లు దొరికారు. ఆ తర్వాత వచ్చేసి మళ్ళీ ఇంకో ఇద్దరిని అరెస్ట్ చేశారు. వాళ్ళు ఢిల్లీలో పేల్చినటువంటి బాంబ్ బ్లాస్ట్కి సంబంధించినటువంటి ఒక వీడియో, అంటే బాంబే ఏ రకంగా తయారు చేసుకోవాలి ఈ దీని మీద అని చెప్పని అనేసి, కెమికల్ మిక్స్తో పాటు పొలాలలో వాడేవి లాస్ట్ వీక్ నేను చెప్పినట్టు యూరియా లేదు పొటాషు లేదు ఇంకోటి ఇంకోటి అని చెప్పని అనే దాని మీద అవన్నీ కలుపుకొని ఏ రకంగా చేసుకోవాలి అనేటువంటి వీడియో పాకిస్తాన్ నుంచే ఈ టెర్రరిస్టులకు వచ్చింది. ఆ ఐదు మందిని ఆ రోజు చేయటం జరిగింది. ఒకతను సూసైడ్ బాంబరు చనిపోవటం జరిగింది. ఆ తర్వాత ఇంకో ఇద్దరిని అరెస్ట్ చేశారు. పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ కావచ్చు, లేదు అని చెప్పనంటే జమ్మూ కాశ్మీర్ కావచ్చు. ఇక్కడ ఇంకో కొత్త విషయం బయటకు వచ్చింది. హాస్పిటల్స్ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో ఆ హాస్పిటల్స్లో వాళ్ళు bomb blasting equipment, A K forty సెవెన్లు, AK fifty సెవెన్లు, లేదు గన్నులు, బుల్లెట్లు ఇంకోటి అని చెప్పని అనేది ఆ హాస్పిటల్ అండర్ గ్రౌండ్లో దాచిపెట్టారు అని చెప్పని అనేసి ఇది ఎన్ఐఏ ఇన్వెస్టిగేట్ చేసి అవి కూడా బయటికి తీయటము అని చెప్పని అనేసి జరిగింది. సో దీని మీద ఏంటి అంటే బాంబ్ బ్లాస్ట్కి వాడేటువంటి మెటీరియల్ ఏదైతే ఉందో అది దగ్గర దగ్గర మూడు వేల కిలోల పైన దొరికింది. అంటే ఇండియా మొత్తం ఏ రకంగా బాంబ్ బ్లాస్ట్లు చేయాలి ఇంకోటి అని చెప్పని అనేసి ఆలోచిస్తుంది అని చెప్పని అనేసి మనం అనుకోవచ్చు. ఈ సింధూర్ టైం, సింధూర్లో పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి నలుగురు టెర్రరిస్టులు టెర్రరిజంకి మతం లేదు అని చెప్పని అనేసి చెప్పటానికి ఒక చిన్న ఎగ్జాంపుల్. ఆ రోజున అక్కడ మీరు నువ్వు హిందువా, నువ్వు ఇదా ఇంకోటా అని చెప్పని అనేసి అడిగి మరీ చంపారు ఇంకోటి అనేసి అంటాం కదా. ఓపెన్ ఫైరింగ్ చేసినప్పుడు ఇది అని చెప్పని అనేసి అక్కడ ముగ్గురు ముస్లిమ్స్ కూడా చనిపోయారు. అట్లాగే మన ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్లో కూడా చనిపోయిన వాళ్ళల్లో ఇద్దరో ముగ్గురో ముస్లిమ్స్ ఉన్నారు అక్కడ. సో కాబట్టి ఇక్కడ ఉండే ముస్లిమ్స్ మీరు కొంతమంది సపోర్ట్ చేసినా చదువుకున్న వాళ్ళు కావచ్చు, చదువుకోని వాళ్ళు కావచ్చు, డబ్బు కోసం కావచ్చు, మతం కోసం కావచ్చు, దేనికోసమైనా కావచ్చు, మీరు మీరే కాదు మీ యొక్క దీని మీద అని చెప్పని అనేసి ప్రపంచం మొత్తంలో ఏ ఒక్క ముస్లిం అయినా కానీ టెర్రరిజంకి టెర్రరిజంకి సపోర్ట్ చేస్తున్నాడు అని చెప్పనంటే వాడి యొక్క ఆలోచన మంచిది కాదు. ఒకటి. రెండేంటి అని చెప్పనంటే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ సింధూర్లో జరిగిన సింధూర్ ఆపరేషన్కి ముందు పహల్గాంలో జరిగినటువంటి ఏదైతే టెర్రరిస్ట్ దీని మీద అనేసి ఇరవై ఆరు మందిని చెప్పారో దానికి మూడు నాలుగు రోజుల ముందే ఆర్మీ చీఫే చెప్పాడు, మేం పాకిస్తాన్ ముస్లిమ్స్, ఇండియాలో ఉన్న ముస్లిమ్స్కి మాకు ఎటువంటి సంబంధం లేదు అనేసి. అట్లాగే గల్ఫ్ కంట్రీస్ ఎన్నోసార్లు చెప్పినాయి, ఇండియాలో ఉన్న ముస్లిమ్స్ వాళ్ళ విధానం వేరు, వాళ్ళ ఆలోచన వేరు, వాళ్ళ ఇది వేరు, మాది వేరు, మేము ముస్లిం దీని మీద అనేసి ఉన్నాము యాభై ఏడు దేశాలు అని చెప్పనంటే దాంట్లో ఒక పాకిస్తాన్ టెర్రరిజం చేస్తోంది అని చెప్పనంటే అన్ని దేశాలు టెర్రరిజంకి సపోర్ట్ చేస్తున్నాయని కాదు. సరే, అవి బయటికి చెప్పేవి చెప్తున్నారు, లోపల చేసేవి చేస్తూనే ఉన్నారు. అది టర్కీ కావచ్చు, లేదు అని చెప్పనంటే అజర్బైజాన్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, అవన్నీ కూడా. మళ్ళీ దీంట్లో కూడా ఏంటి అని చెప్పనంటే వాళ్ళల్లో వాళ్ళకు కూడా పడదు, సుయా సున్ని అని చెప్పననేసి, లేకపోతే వాళ్ళల్లో కూడా హిందువులలో ఏ రకంగా అయితే కులమ్మ కులాలు మతాలు, ఆ తర్వాత వచ్చేసి కులానికి సబ్ కులాలు ఎట్లా అయితే ఉన్నాయో అట్లాగే వాళ్ళకు కూడా ఓ యాభై దాకా ఉన్నాయి. దీంట్లో ముఖ్యంగా పేరు ఉన్నవి లేదు ఎక్కువ జనాభా ఉన్నటువంటి వాళ్ళ హిందూ ముస్లిమ్స్లో ఉన్న రెండు కులాలు ఏంటి అంటే షియా, సున్నీ ప్రపంచం మొత్తంలో. మిగతా వాళ్ళందరూ కూడా వస్తారు, వాళ్ళంతా తక్కువ తక్కువ జనాభా ఉన్నవాళ్ళు. ఇది ఒకటి. రెండోది ఏంటి అని చెప్పనంటే ఈ ఎంపీను ఆ తర్వాత ఎమ్మెల్యే గురించి చెప్పాను కదా, హైదరాబాద్ ఎంపీను వాళ్ళ తమ్ముడు ఎమ్మెల్యే గురించి అనేసి వాళ్ళు చెప్పింది ఏంటి, పదిహేను నిమిషాలు కనుక పోలీస్ డిపార్ట్మెంట్ ఇండియా మొత్తంలో పక్కకి జరిగిపోయింది అని చెప్పనంటే మేము ఎంతమందినైనా కానీ హిందువుల్ని చంపేయటానికి మేము రెడీ అని చెప్పననేసి పబ్లిక్గా మీటింగ్లో చెప్పినటువంటి మాట. అది ఆన్ రికార్డు వీడియోలలో, చాలా వీడియోలలో, చాలా టీవీ న్యూస్ ఛానల్స్లో వచ్చింది. అది యూట్యూబ్ వీడియోలు కూడా చేశారు దాని మీద. సో ఈ రకంగా ఉంది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని చెప్పనంటే మీరు చెడ్డోడితోటి ముఖ్యంగా ఇండియాలో ఉన్నటువంటి ముస్లిమ్స్ అందరికీ కూడా డెబ్బై తొమ్మిది ఏళ్ళ నుంచి హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనేసి మేము చెప్తూ వచ్చాం, అయినా కానీ మారట్లేదు. దాంట్లో నేను ఎవరైతే టెర్రరిజంకి సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళ గురించి మాట్లాడుతుంది, అందరి గురించి కాదు, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. దీనికి ఏంటి అని చెప్పనంటే ఈ దీని మీద అని చెప్పను అనేసి తీసుకున్నాము అని చెప్పనంటే బాంబ్ బ్లాస్ట్లలో హిందూస్ చనిపోతారు, క్రిస్టియన్స్ చనిపోతారు, ముస్లిమ్స్ చనిపోతారు. కాకపోతే ఎవడో చేసిన పాపానికి ఇక్కడ కొంతమంది ముస్లిమ్స్, ఇప్పుడు ఒక రెండు వేల మంది దాకా ఇంకా స్లీపర్ సెల్స్ అనేవాళ్ళు ఇండియాలో ఉన్నారు. ఇండియన్సే ఇండియన్సే స్లీపర్ సెల్స్గా పాకిస్తాన్కి లేదు టెర్రరిస్ట్ యాక్టివిటీస్కి అనేసి సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పండి. ఈ రెండు వేల మందిలో మీరున్నటువంటి ఇరవై ఆరు ఇరవై ఏడు కోట్ల మంది జనాభా అందరి మీద పడుతుంది ఈ ఎఫెక్ట్. ఎందుకంటే ప్రతి ముస్లింని, ప్రతి హిందూ, ప్రతి క్రిస్టియన్ కూడా ప్రతి క్రిస్టియన్ కూడా అనుమానంగానే చూస్తాడు. మీతోటి ఏ పనులు చేయించుకోడు, ఏ ఏ పనికి మిమ్మల్ని పిలవడు, ఇది గుర్తుపెట్టుకోండి. క్రిస్టియన్స్ని కూడా అనేసి ఎందుకు యాడ్ చేయటం జరిగింది అంటే, యూకేలో యూకేలో నిదానంగా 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 క్యాబ్ డ్రైవర్లు లేదు డైలీ లేబర్ కింద ఇంకో దాని కింద అనేసి అక్కడ కూడా ఎక్కువ మటుకు పాకిస్తానీస్ ఉన్నారు. ఎందుకంటే యూకేలో ఉన్నటువంటి ఫ్రెండ్స్ తోటి నేను ఫోన్లో మాట్లాడితే వాళ్ళు చెప్పినటువంటి విషయం అన్నమాట. ఏంటి అంటే నిదానంగా వాళ్ళు వాళ్ళ యొక్క జనాభా అక్కడ మైగ్రేట్ అయ్యి మైగ్రేట్ అయ్యి వేరే వేరే దేశాల నుంచి అక్కడికి వెళ్ళి బంగ్లాదేశ్, మయన్మారు లేదు ఇంకో దగ్గర నుంచి పాకిస్తాన్ నుంచి ఎక్కువ మంది ఇట్లా అనేసి వెళ్ళిన వాళ్ళు అక్కడ చేసేటువంటి పనులు లేబర్ వర్క్ లేదు క్యాబ్ డ్రైవర్లు లేదు ఇంకోటి ఇంకోటి అనేసి చేస్తున్న వాళ్ళు ఈ రోజున ఈ రోజున ఏంటి అంటే లండన్లో లేదు యూకేలో వాళ్ళు వచ్చేసి ఈ దేశాన్ని ముస్లిం దేశంగా ప్రకటించాలి ఇంకోటి అనేసి అక్కడ ర్యాలీలు జరుగుతున్నాయి. అక్కడ గవర్నమెంట్ ఓపెన్ ఫైర్ డిక్లేర్ చేసింది, ఫైరింగ్ అయింది, అక్కడ చాలామంది చనిపోవటం జరిగింది, ఇవన్నీ జరిగినాయి. సో కాబట్టి ఇదొకటి గుర్తుపెట్టుకోండి, మీ యొక్క నాశనాన్ని మీకు మీరే కోరి తెచ్చుకుంటున్నారు. మా పనులు మేము చేసుకుంటున్నాము, మీ జోలికి మేము రావట్లేదు. ఎందుకోసము అని చెప్పనంటే మేము హిందువులం, ప్రపంచం మొత్తాన్ని శాసిస్తోంది ఇండియన్స్, ఇండియన్స్లో హిందూసే ఎక్కువ శాతము. పెద్ద పెద్ద కంపెనీస్ దగ్గర నుంచి ఇంకో దాని దగ్గర నుంచి ఒకటి. రెండేంటి అని చెప్పనంటే ఇండియాలో ఉన్నటువంటి హిందూ మెజారిటీ మాలో మేము కొట్టుకుంటాం, తన్నుకుంటాం, ఏమన్నా చేసుకుంటాం. సేమ్ మీ నీవు నేర్పిన విద్యే నీరజాక్ష. ఇప్పుడు మీరు ఎట్లా అయితే యూనిటీగా ఉన్నారో ఆ యూనిటీ మాలలోనూ వచ్చింది ఇప్పుడు. ఎందుకోసమో అని చెప్పనంటే మీరు ఇట్లా చేసుకుంటూ పోతూ ఉంటే ఎంతకాలం అనేసి ఊరుకుంటాం. ఎందుకంటే జనరేషన్స్ మారుతున్నాయి, ఆలోచనలు మారుతున్నాయి. బతకాలి అని చెప్పనంటే మేము కూడా స్టార్ట్ చేయాల్సిందే అది. దీనికి వచ్చేసి మేము రీల్స్ చేసుకుంటాం, లేదు మేము షార్ట్స్ చేసుకుంటాము, మేము వీడియోలు చేసుకుంటాము, మేము ఏం చేసుకున్నా కానీ మీరు మా జోలికి వచ్చారు అని చెప్పనంటే మటుకు మీ తాట తీయటం గ్యారంటీ అని చెప్పని అనేటువంటి వర్షంలో హిందూ ప్రజలు ఉన్నారు, నేను కాదు. నేను జనరల్గా చెప్తున్నది ఇది, ఇది నా పర్సనల్ ఒపీనియన్ కాదు అది. సో కాబట్టి మీరు వీలైనంత మటుకు వీలైనంత తొందరగా టెర్రరిజంకి, టెర్రరిజం యాక్టివిటీస్కి మీరు దూరంగా ఉంటే చాలా మంచిది అందరికీ కూడా. సో కాబట్టి ఈ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ దీన్ని వీలైనంత మటుకు ఇది చేస్తే మీరు బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి మా హైదరాబాద్ ఎంపీ గారు లేదు వాళ్ళ తమ్ముడు ఎమ్మెల్యే గారు ఇప్పుడు అంటారు, లేదు లేదు మేము కూడా ఇండియాకే సపోర్ట్ చేస్తాము, టెర్రరిజంకి సపోర్ట్ చేయము, పాకిస్తాన్ వాళ్ళతోటి మాకు ఎటువంటి సంబంధం లేదు ఇంకోటి అనేసి చెప్పారు. దానికి కూడా రీజన్ ఉంది. ఎందుకోసం అంటే నిదానంగా హిందూస్ అందరూ కూడా ముస్లిమ్స్ తోటి బిజినెస్ చేయటము, సర్వీస్ తీసుకోవటము, లేదు జాబ్స్లో ఉన్న వాళ్ళని తీసేయటము ఇంకోటి అని చెప్పడం అనేది ఇవన్నీ కూడా చేస్తున్నారు. కాబట్టి వాళ్ళకి ఫైనాన్షియల్గా ఇది ఇట్లాగే కంటిన్యూ అయింది అంటే ఇంకో సంవత్సరం రెండు సంవత్సరాల్లో అడుక్కున్నా కానీ ఎవడు కూడా బిచ్చం వేసేవాడు కూడా ఉండడు అని చెప్పని అనేసి వాళ్ళకి భయం అయింది. కాబట్టి వాళ్ళు వాళ్ళ వాళ్ళ లీడర్స్కి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చుకున్నారు. కాబట్టి వాళ్ళ మాటలో మార్పు వచ్చింది, కానీ మైండ్లో కాదు. పైకి మాట్లాడటం వేరు, ప్రాక్టికల్గా చేయటం వేరు. ఇదొకటి గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కళ్ళు, ప్రతి హిందూ. నేను మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, మేము హిందువులం, మాతో పెట్టుకోకండిరా ఎర్రి పుష్పాలు, నలిగిపోతారు, నల్లిని నలిపినట్టు నలిపేస్తారు హిందువులు. నేను ఒక్కడనే కాదు, లేకపోతే ఇంకోళ్ళే కాదు, ఎవరో ఒక్కళ్ళ గురించి నేను చెప్పట్లేదు ఇది. ఎందుకంటే మేము బతకాలి, మా పని మేము చేసుకుంటూ మా దారిన మేము ఉంటే మమ్మల్ని గెలికి మీ అంతటి మీరే ప్రాబ్లమ్స్ తెచ్చుకుంటున్నారు. అదొకటి గుర్తుపెట్టుకోండి. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you, thank you very much. Next week cinema, piracy, iBomma, Ravi లేదు ఇంకో దాని మీద అనేసి నేను ఆ వీడియో చేసి నేను పెడతాను. అది కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కొన్ని పాయింట్స్, ఇంపార్టెంట్ పాయింట్స్ దాని మీద చెప్తాను నేను. ఈ వారానికి ఇది. ఎనీహో మా అందరూ బాగుండాలి, వద్దులేండి ఇంకా అందరూ బాగుండాలి అనేది ఇంకా అది చెప్పటం మానేస్తాను. మంచి వాళ్ళే బాగుండాలి, అది ఎవరైనా కావచ్చు, హిందువులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, లేదు ఇంకో మతం వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇండియాలో ఉన్న వాళ్ళు అందరూ కూడా వేరే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా బతుకుతున్న వాళ్ళందరూ కూడా మంచి వాళ్ళందరూ కూడా బాగుండాలి. ఓం నమో వెంకటేశాయ. Thank you, thank you.